రుద్రారంలో గన్ చూపించి భయభ్రాంతులకు గురి చేసిన ఆగంతకులను పోలీసులు పట్టుకున్నారు. ఎలాంటి కష్టం చేయకుండా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో టీంగా ఏర్పడి కటకటాల పాలయ్యారు. ఇక వివరాల్లోకి వెళ్తే సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రుద్రారం గ్రామంలో గత మూడు రోజుల క్రితం ఆర్ఎంపీ డాక్టర్ లక్ష్మీ నరసయ్యను మంకీ క్యాప్లు ధరించి ఆగంతకులు గన్ బెదిరించిన విషయం తెలిసిందే. పోలీసుల దృష్టికి వెళ్లడంతో ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నలుగురిని అదుపులోకి తీసుకుని ఉన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ రవీందర్ రెడ్డి వివరాలను వెల్లడించారు. మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామానికి చెందిన భిక్షపతి నక్సలైట్ గా పనిచేసే జీ జనజీవన స్రవంతిలో రెండు వేల నాలుగులో కలవడం జరిగింది. ప్రభుత్వం జీవనోపాధిలో భాగంగా ఆటోను అందించడం జరిగిందని ఏసీపీ రవీందర్ రెడ్డి తెలిపారు. ఇటీవల సిద్దిపేటలో ఇంటిని నిర్మాణం చేసిన భిక్షపతికి అప్పులు కావడంతో ఈజీగా డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో కాసులాబాద్ గ్రామానికి చెందిన బ్రహ్మంతో పాటు రుద్రారం గ్రామానికి చెందినటువంటి నరసింహులతో కలిసి దోపిడీకి సిద్ధమయ్యారు. రుద్రారం గ్రామానికి చెందిన లక్ష్మీ నరసయ్య ఆర్ఎంపీ డాక్టర్ గా కొనసాగుతూ ఉండటంతో అదే గ్రామానికి చెందిన నరేందర్ రెడ్డి ఆర్ఎంపీ డాక్టర్ గా కొనసాగుతున్న పేషెంట్లు రాకపోవడంతో ఎలాగైనా లక్ష్మీ నరసయ్యను భయభ్రాంతులకు గురి చేసి గ్రామం నుంచి వెళ్లగొట్టాలని నరసింహులతో కలిసి భిక్షపతితో పదివేలు బేరం కుదుర్చుకున్నారు. నాలుగు వేల రూపాయలు ఫోన్ పే ద్వారా నరేందర్ రెడ్డి చెల్లించడంతో పథకం ప్రకారం భిక్షపతి బ్రహ్మ ద్విచక్ర వాహనంపై రుద్రారం గ్రామానికి వెళ్లి లక్ష్మీ నరసయ్యకు బెదిరింపులకు గురి చేశారు. కుటుంబ సభ్యుల అరుపులతో స్థానికులు రావడంతో భిక్షపతి, బ్రహ్మం పరారయ్యారు. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి నలుగురు నిందితులను నలభై ఎనిమిది గంటల్లో అదుపులోకి తీసుకుని గన్నుతో పాటు సెల్ ఫోన్లు, ద్విచక్ర వాహనాన్ని రికవరీ చేయడం జరిగిందన్నారు. చాకచక్యంగా వ్యవహరించి నిందితులను పట్టుకున్న C I Srinivas, S I Samatha, police సిబ్బందిని ఏసీపీ రవీందర్ రెడ్డి అభినందించారు.
అయ్యారు. వీళ్ళందరూ కూడా అప్పటి నుండి వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటున్నారు, బతుకుతున్నారు. ముఖ్యంగా భిక్షపతికి గవర్నమెంట్ తరఫున ఆటో కూడా వచ్చింది, అతను ఆటో జీ- జీవిస్తున్నారు. అయితే ఈ యొక్క నేరానికి ముఖ్య కారణము ఆ గ్రామంలో లక్ష్మీనరసయ్య డాక్టర్ ఆర్ఎంపీ గారు, ఆయన ప్రాక్టీసు హస్తవాసి బాగుండడము, పేషెంట్లు ఎక్కువ ఉండడము, మిగతా ఆర్ఎంపీల యొక్క ఆర్ఎంపీలది అంత నడవట్లేదు అనే యొక్క దాంతో ఎట్లనైనా ఆయనని ఊరి నుంచి పంపించేయాలి, ఊరి నుంచి వెళ్ళగొడితే మిగతా వాళ్ళకి ఆదాయం పెరుగుతుందని ఆలోచించి ఈ నరేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఇతను ఊర్లో ఇతనికి క్లోజ్గా ఉన్నటువంటి కమలాకర్, ఇతను కూడా ఒకప్పుడు జనశక్తిలో పనిచేసిండు. ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఇట్లా ఇబ్బంది అవుతుంది అంటే నేను మాట్లాడతలే, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో బెదిరిపించి వెళ్ళకూడదాం ఊరి నుంచి అని చెప్పి ప్లాన్ చేస్తారు. దాంట్లో భాగంగా ఆయన ఏం చేస్తాడు, కమలాకర్ ఈ యొక్క భిక్షపతిని కాంటాక్ట్ చేస్తాడు. చిన్న చిన్న పని ఉంది, దీంట్లో నువ్వు చేయాలి, జర వచ్చి బెదిరిస్తే ఊరి నుంచి వెళ్ళగొడితే చాలు మనకి అని. దాంట్లో ఒప్పందంలో భాగంగా మొదట యాభై వేలు ఇస్తే నేను చేస్తానంటాడు. యాభై వేలు నుంచి వెళ్ళి మాట మంతి జరిగి పదివేలకు సెటిల్ అవుతుంది. పదివేలు ఇస్తే ఊరి నుంచి వెళ్ళగొడతామని చెప్పి దీనికి సంబంధించి కమలాకర్, నరేందర్ రెడ్డి ఇద్దరు కలిసి ఈయన నరసింహులు భిక్షపతిని అక్కడ మన సిద్దిపేటలో కలుస్తారు. సిద్దిపేటలో మాట్లాడుకొని ఫోన్పే ద్వారా ట్రాన్సాక్షన్ జరుగుతుంది. నాలుగు వేల రూపాయలు అడ్వాన్స్ ఇస్తారు. పదివేల రూపాయలు మాట్లాడుకొని నాలుగు వేల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి మిగతాది డబ్బులు పని అయిపోయిన తర్వాత ఇస్తామని చెప్పి ఒప్పందం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ భిక్షపతి అప్పటికే తన ఫ్రెండ్, జనచేతిలో ఉన్న ఫ్రెండ్, ఇప్పుడు కూడా క్లోజ్ ఫ్రెండ్ బ్రహ్మం అని ఇద్దరు కలిసి అప్పటికే వీళ్ళకి తెలిసిన వ్యక్తి కుమార్ అని ఇతను మేస్త్రి పని చేస్తూ బతుకుతూ జీవిస్తున్నాడు కామారెడ్డి దగ్గర. ఇతను బ్రహ్మం ఇంటి ఎదురుగానే ఉంటాడు. అతనికి ఎప్పుడో అడవి పందుల కోసం తెచ్చుకున్నటువంటి చేను కాడ అడవి పందుల్ని పంటకు చేను కోసం కాపాడుకోవడం తెచ్చుకున్నటువంటి ఒక గన్, ఎయిర్ గన్ అది యాక్చువల్గా. అంటే పిల్లలు దీపావళి టపాసుల మాదిరిగా మాట్లా వాడుకునే గన్ను, అది చూడడానికి రియల్ గన్ మాదిరిగా ఉంటుంది. ఆ గన్ని ఆయన పోయి ఇట్లా పండ చేను కాడికి పందులు వస్తున్నాయి, కోతులు వస్తున్నాయి అని చిన్న అబద్ధం చెప్పి తీసుకొస్తారు. తీసుకొచ్చి వీళ్ళ ప్లాన్లో భాగంగా మొన్న ఇరవై ఎనిమిదో రోజు రాత్రి ఇంప్లిమెంటేషన్ చేయడానికి వస్తారు. వాళ్ళకి ఇల్లు కూడా అర్థం కాదు, గుర్తుపట్టలేకపోతే ఈ యొక్క నరసింహులు ఎలియాస్ కమలా. ఈరోజు సిద్దిపేట జిల్లా మిడిదొడ్డి పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి రాబరీ కేసులో ముద్దాయిలు నలుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది నేరము ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటలకి పోలీసు వారికి మొదట హండ్రెడ్ డయల్ కాల్ రావడం జరిగింది. దాంట్లో ఇద్దరు ముసుగు ధరించిన వ్యక్తులు పిస్టల్ తీసుకొని ఇంట్లోకి వచ్చి బెదిరించినారనేది ప్రథమ సమాచారం. దాని మీద ఇమ్మీడియట్గా మా యొక్క బ్లూ కోల్ట్స్ మరియు ఎస్ఐ గారు, దగ్గరలో అందుబాటులో ఉన్న సిఐ గారు కూడా ఫీల్డ్కి వెళ్ళడం జరిగింది. అదే రోజు ఆ యొక్క హండ్రెడ్ డయల్ కాల్ చేసినటువంటి బాధితుడు ఫిర్యాదుదారుడు లక్ష్మీ నరసయ్య గారు, ఆర్ఎంపీ డాక్టర్ రుద్రారం గారి యొక్క ఫిర్యాదు మేరకు రాబరీ మరియు ఇతరత్ర సెక్షన్లలో కేసు నమోదు చేయడం జరిగింది. పరిశోధనలో భాగంగా దీంట్లో మేము నలుగురు ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. నలుగురు ముద్దాయిలు మొగిలి భిక్షపతి, నలభై ఆరు సంవత్సరాలు, ఆటో డ్రైవరు, సొంత ఊరు ధర్మారం, ప్రస్తుతం సిద్దిపేటలో ఉంటున్నాడు. రెండవ వ్యక్తి గోవిందరాం బ్రహ్మం, యాభై ఐదు సంవత్సరాలు, వ్యవసాయ పనిచేస్తాడు, కాసులాబాద్, మిరుదొడ్డి. మూడవ వ్యక్తి రంగణమైన నరసింహులు, ఇంకో పేరు కమలాకర్, ఇతను కూలి పని చేస్తున్నాడు, రుద్రారం గ్రామం. మరియు నాలుగో వ్యక్తి నరేందర్ రెడ్డి, ఆర్ఎంపీ డాక్టర్, రుద్రారం గ్రామం. దీంట్లో చెప్పుకోదగ్గ ముఖ్యమైనది ఏంటంటే ఈ భిక్షపతి, బ్రహ్మము, నరసింహులు ముగ్గురు కూడా నక్సలిజం ఉధృతంగా ఉన్న కాలంలో భిక్షపతి ఒక పది సంవత్సరాల పాటు మెదక్, కరీంనగర్, వరంగల్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో జనశక్తి గ్రూప్లో నక్సలైట్గా పనిచేశాడు. వివిధ వివిధ దళాలలో అన్ని వెపన్స్ ఆపరేట్ చేస్తూ ఆయన ఉన్నాడు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి సీఎం గారి పీరియడ్లో సరెండర్ అయ్యాడు ఆయన. అలానే ఈ బ్రహ్మము మరియు నరసింహులు కూడా సుమారు సంవత్సరంలో రెండు సంవత్సరాల పాటు ఈ మెదక్ మరియు కామారెడ్డి ఏరియా దళాలలో జనశక్తి దళంలో తిరిగారు.